అందరికీ నమస్కారం అండి. నేను ఇంతకు ముందుకు వీడియోలో నేను కొడుకులు కూతుళ్ళు ఒక వయసు వచ్చిన తర్వాత, అంటే పెద్ద వయసు వచ్చిన తర్వాత వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి, మన అనారోగ్యాలు మనకుంటాయి. పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎవరికైనా అనారోగ్యాలు అనేది ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంటాయి. అప్పుడు నేను కొడుకులు కూతుళ్ళు ఈ వయసులో వాళ్ళ బాధ్యతలు కాక మన బాధ్యతలు కూడా ఎలా చూసుకుంటారనే దానికి నేను ఒక వీడియో చేసి పెట్టానండి. దానికి ఒకరండి మరి కొడుకులు కూతుళ్ళు అనే సంగతి ఉన్నారో లేరో చెప్పలేదండి. కాకపోతే భార్య లేదని చెప్పాడు. భార్య లేదు, మరి ఎవరు చూసుకోవాలని ఒక కామెంట్ అయితే పెట్టాడు. దానికి నేను రిప్లై ఏమని ఇవ్వాలి, నేను ముందు వీడియోలోనే నేను కంప్లీట్గా అన్నీ చెప్పే వీడియో పెట్టానండి. మరి ఎవరు చూస్తారంటే ఒక వయసు వచ్చిన తర్వాత మరి వాళ్ళు బాధ్యతలు వదిలిపెట్టుకొని మన దగ్గర అయితే మన ఖాళీగా కూర్చోరు కదా, వాళ్ళ పనులు వాళ్ళ బాధ్యతలు కూడా ఉంటాయి కదా. అందుకని నేను ఆ వీడియో చేసి మీకు అన్నీ వివరంగా చెప్పి పెట్టాను. అయితే భార్య లేదు అన్నప్పుడు ఇంకా మనకు చూడండి, ఇప్పుడు విజయవాడ కానీ ఖమ్మం కానీ రెండు రాష్ట్రాల్లో వరదలు వచ్చి ఎంత అనాథలు అయిపోయారండి. ఆస్తులు కూడా పోగొట్టుకున్నారు కంప్లీట్గా. వాళ్ళ వయసు నుంచి రూపాయి రూపాయి పైసా పైసా కూడా పెట్టుకొని ఏదో ఇల్లు వాకిలో ఏదో సమకూర్చుకుంటే వరదలు వచ్చి విపత్తు వచ్చి ఎలా విపరీతంగా అనాథలను చేసిందండి. మనం ప్రతిదానికి ఆలోచన చేసుకుంటూ పోతే మనసులో ఒక ఆలోచన ఒక దెబ్బగా మనకు బాగా విపరీతమైన గాయం ఏర్పడుతుందండి. అలాంటివి ఏవి పెట్టుకోకుండా భార్యకు భర్త లేకున్నా భర్తకు భార్య లేకున్నా ఒక ధైర్యం అనేది మనలో ఉండాలి. ఎందుకంటే వయస్సు అనేది అలాంటిది. ఆ వయసును మనం ఎవరము ఏం చేయలేము. బాధ్యతలు అంటే కొడుకు కూతురు వాళ్ళు మన దగ్గర కూర్చొని సేవలు చేసే అంత ఓపికలైతే ఇప్పుడు లేవని చెప్పాలి. కాకపోతే మనకు శక్తి ఉన్నంత వరకు, అంటే మనలో ఒంటిలో ఓపిక ఉన్నంత వరకు, 60 ఏళ్ళు ఉన్నాయనుకోండి, దాదాపు 80 ఏళ్ళ వరకు ఈజీగా మంచిగా చక్కగా అన్నీ చేసుకుంటున్నారండి. మన వంట కానీ ఏదైనా తన సొంత పనులు కానీ సపరేట్గా ఉండి కూడా ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటి జీవితం మీరు కూడా కోరుకోండి. ఎవరు ఎవరి మీద ఆశలు పెట్టుకోవద్దండి. ఇప్పుడు ఎవరికి తోడు నీడ అనేది కొంతవరకే, అది కూడా మనం పుట్టినప్పటి నుంచి రాలేదు. పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులు వచ్చారు. ఆ తర్వాత భార్య భర్త అనేది ఒకటి బంధం ఏర్పడిన తర్వాత ఆ బంధాన్ని అంచుకొని మనం నడుపుతున్నాము. అలాంటప్పుడు వాళ్ళకి మన పిల్లలకి ఇంకొక బంధం ఏర్పడింది కదా. ఏర్పడినప్పుడు వాళ్ళ బంధాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో పెద్దవాళ్ళను, ముసలి వాళ్ళను పిల్లలు చూడాలి అనేది ఒకప్పుడు ఉండేదండి. ఒకప్పుడు అంటే వాళ్ళకి పనులు ఏం లేవు, వ్యవసాయం పనులే కాబట్టి ఇంటికి వచ్చి పెద్దవాళ్ళని చూసుకునేవాళ్ళు, ప్రేమగా కూడా చూసుకునేవాళ్ళు. ఎంత ప్రేమ అంటే అంత ప్రేమగా మర్యాద ఇచ్చి కోడళ్ళు కానీ కొడుకులు కానీ అంత మర్యాదగా పిల్లల్ని చూసుకునేవి. ఇప్పుడు జాబులండి, ఆడవాళ్ళు జాబులే, మగవాళ్ళు జాబులే. కాబట్టి వాళ్ళని ఏమీ మనము అనడానికి లేదు కదా. పూర్వంలో ప్రేమలు ఉండేవి, లేదు కాదని లేదు చెప్పట్లేదు. పూర్వకాలంలో ప్రేమలు ఉన్నాయి కాబట్టి అత్తమామలను చూసుకున్నా, తల్లిదండ్రులను చూసుకున్నా అంత ప్రేమగా చూసుకున్నా ఎవ్వరు ఏమి బాధపడనక్కర్లేదండి. ఎవరికి తోడు దేవుడే, ప్రతి వారికి తోడు దేవుడే. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అని ఎందుకు చెప్పారు? అలానే మనశ్శాంతిగా ఈ గౌతమ బుద్ధుడిలాగా మనస్సును శాంతి చేసుకొని, మనసును తృప్తి చేసుకొని ప్రశాంతంగా హ్యాపీగా మీకు అన్నీ మనకు శరీరంలో అవయవాలు అన్నీ చక్కగా పనిచేస్తున్నాయి అన్నప్పుడు హ్యాపీగా ఒంటరిగా అయినా సరే వండుకొని హ్యాపీగా తిరగండి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఏమీ బాధపడక్కర్లేదు. ఎవరికైనా అలాంటి సమయము వచ్చింది అంటే చక్కగా ఏమీ బాధపడకుండా తృప్తిగా బ్రతకండి. ఉన్నన్ని రోజు దేవుడు ఆయుష్ ఇచ్చారు, ఇవ్వని వాళ్ళకు మనం ఏం చేయలేం కదా. కాబట్టి ఆ దేవుడిచ్చిన ఆ ఆయుష్ని మనము సంతృప్తిగా తృప్తిగా అనుభవించడమే మన బాధ్యత. మీరు ఇచ్చిన కామెంట్కి నేను జవాబు చెప్పినట్టేనండి. అయినా ముందు వీడియోలో నేను చెప్పాను వివరాలన్నీ, తర్వాత మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఏమీ భయం లేదండి. హ్యాపీగా ఎంజాయ్గా మీరు ఒంటరిగా ఉన్నారు అనుకుంటే ఎంజాయ్గా వండుకోండి, తినండి, హ్యాపీగా నలుగురితోటి ముచ్చట్లు పెట్టండి. మన వయసు నీ వయసు వాళ్ళు మీ వయసు ఎంతనో మాకు చెప్పలేదండి. మీ వయసు వాళ్ళతోటి ఎంజాయ్గా ముచ్చట్లు, పార్కులకి వెళ్ళండి, అక్కడ నలుగురు కనబడతారు. ఇంకా మనకు ఇక్కడ తృప్తిగా ఉందంటే దేవాలయానికి వెళ్ళండి, మనసు తృప్తి అవుతుంది, నలుగురు కనపడుతుంటారు. భక్తి అనేది కూడా మన శరీరంలో ఆ స్వామి దేవతలను పూజలు చేస్తుంటే మనశ్శాంతి అనిపిస్తుంటుంది. అలా కాలక్షేపం చేయండి. కాబట్టి ఎటువంటి నిరాశ పడకుండా హ్యాపీగా మీ జీవితాన్ని అయితే గడిపేయండి. మీకోసమే ఈ సపరేట్ వీడియో చేశానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరైనా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీగా చేసుకోండి. నా వీడియోను నేను చెప్పే ప్రతి మాట మీకు ఉపయోగపడుతుందంటే మీరు కామెంట్ పెట్టండి. మీ మీ విషయానికి, మీ మాటలకి, మీరు ఏమైనా నన్ను అడగదలుచుకున్నారో ఆ మాటకు నేను కామెంట్ రూపంలో చెప్తే నేను సమాధానం అయితే ఇస్తానండి. నమస్తే అండి.